అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలపై చట్టబద్ధత, ఉద్యోగుల పెండింగ్ అమౌంట్ వివరాలు ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఉద్యోగులకి సంబంధించి ఒక్క ఉద్యోగికి దాదాపుగా 2.5 ల్యాక్స్ నుంచి 3 ల్యాక్స్ వరకు పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ అయితే ఒక్క ఉద్యోగి ఖాతాలో జమ కావాలండి. సో ఈ బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి జీతభత్యాలు, పెన్షన్లు తదితర ఆర్థిక అంశాలకు సంబంధించి చట్టబద్ధత కల్పించాలని AP ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. సాధారణ ఎన్నికల విధులకు ఉద్యోగ సిబ్బందిని నియమించిన నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సంబంధిత ఉద్యోగులందరూ పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకునేలా వ్యక్తిగత బాధ్యత తీసుకునేలా భారత ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సభ్య సంఘాలతో జరిపే చర్చలకు హాజరయ్యే వివిధ శాఖల ప్రతినిధులను రెండేళ్లకోసారి నేరుగా సంబంధిత ఉద్యోగులే ఎన్నుకునేలా ఏర్పాట్లుంటే ఉద్యోగ సంఘాల బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాయన్నారు. ఐక్యవేదిక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా శాఖ సమావేశం శనివారం ఏలూరులో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, పెన్షనర్లు హాజరయ్యారు. ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన 12 అంశాలపై చర్చా వేదిక నిర్వహించారు. తొలుత ఇవే అంశాలను మీడియా సమావేశంలోనే వివరించారు. సూర్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగుల ఆర్థిక అంశాలకు చట్టబద్ధత కల్పించినప్పుడు ప్రభుత్వం దానిని ఉల్లంఘిస్తే ఐపీసీ నిబంధనల మేరకు ప్రాసిక్యూట్ చేసే అవకాశం ఉంటుందన్నారు. ప్రస్తుతం ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక చెల్లింపులకు చట్టబద్ధత లేకపోవడం వల్లే 15వ తేదీ దాటిన జీతాలు, పెన్షన్లు వస్తూనే ఉన్నాయన్నారు. ఉద్యోగ సంఘాల మధ్య ఐక్యత లేకపోవడం వల్లే ప్రభుత్వం నాలుగు స్తంభాలాట ఆడుతుందని, ఈ పరిస్థితి వల్లే కొన్ని సంఘాలు పాలాభిషేకాలు, చాయ్పే చర్చలకు పరిమితం అవుతున్నాయని ఆరోపించారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై శ్వేతపత్రాన్ని విడుదల చేయమన్నా దిక్కు లేదని, కనీసం సమాచార హక్కు చట్టం కింద వివరాలు అడిగిన స్పందన లేదన్నారు. జీఎస్టీ వల్ల ప్రభుత్వానికి పన్ను రాబడి పరిధి లేదా పన్ను రేటును పెంచుకునే అవకాశం లేనందున ఉద్యోగులకు చెల్లించాల్సిన 20 నుంచి 25 వేల కోట్ల బకాయిలన్నింటినీ కూడా ఒకేసారి పారు బకాయి కింద రద్దు చేస్తారేమో అన్న ఆందోళన ఉద్యోగ పెన్షనర్లలో నెలకొందని వివరించారు. ఉద్యోగుల సమస్యలపై నిరసన తెలియజేద్దామన్న నాయకులను గృహ నిర్బంధాలు, పోలీసులు నోటీసులతో వేధిస్తున్నారని ఆరోపించారు.